మిథున విషయంలో అదృష్టవశాత్తు దొరికిన ఒక క్లూ ఆధారంగా దేవ ఆదిత్య దగ్గర నుంచి మిథునని కాపాడడం జరుగుతుంది, హరివర్ధన్ కాపాడడం జరుగుతుంది. అలాగే యష్మికి కూడా నిజ నిజాలు ఏంటో తెలియజేయడం కూడా జరుగుతుంది అనమాట. అసలు ఇదంతా ఎలా జరిగింది, మిథునని ఎలా కనుక్కున్నాడు, ఎలా కాపాడాడు అనేది ఈ వీడియో చూసి తెలుసుకుందాం. మిథున గురించి పిచ్చోడైపోతున్నాడు దేవ. మిథున ప్లీజ్ మది మిథున కనిపించు ఒక్కసారి, ఏ ఆచూకీ కూడా నాకు నీ వల్ల దొరకడం లేదు, ఎక్కడున్నావో తెలియడం లేదు, ఎలా ఉన్నావో తెలియడం లేదు, నేను పిచ్చోడినైపోతున్నాను, నువ్వు కోరుకున్న విధంగానే నేను నీకు నచ్చే భర్తగా ఇకపైన ఉంటాను, ప్లీజ్ మిథున ఎక్కడున్నావు, నాకు ఒక్క క్లూ అయినా దొరికేలాగా చేయి స్వామి. మిథున కోరుకునే విధంగా నేను తన భర్తలాగా అన్ని రకాలుగా తనతో కలిసి ఉంటాను, కంటికి రెప్పలా కాపాడుకుంటానని అయితే బాధపడుతూ తన ఆవేదనని వెల్లబుచ్చుకుంటూ ఉంటాడు. అయితే ఆ ఆవేదనలోనే ఆ ఆవేశంలోనే దేవాకి ఒక ఆలోచన అయితే వస్తుంది. దేవా మిథున ఎప్పుడు తనకి ఏ కష్టం వచ్చినా ఏ సంతోషం వచ్చినా గుడికి వెళ్ళి తనతో చెప్పుకుంటాడు చెప్పుకుంటుంది కదా శివపార్వతులతో, వాళ్ళిచ్చిన వరమే అనుకుంటుంది కదా. ఇప్పుడు దేవా కట్టిన తాళి కానీ దేవా కానీ ఇదంతా అసలు రౌడీని ఎవరు ఇష్టపడరు. అటువంటిది ఒక రౌడీ తన జీవితాన్ని నాశనం చేసినా కూడా తనను మార్చుకునైనా సరే తనతో బ్రతుకుదాము, ఇది శివపార్వతులు ఇచ్చిన జీవితం అని అయితే అనుకోని కదా ఇంత దూరం వచ్చింది. ఎన్నో రకాలుగా ప్రయత్నించిన దేవాలో మార్పు రావడం లేదని ఆఖరి ప్రయత్నంగా వాళ్ళ నాన్నతో ఛాలెంజ్ చేసి మరి దేవ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఊరికెళ్ళి అక్కడ పూజ చేయించి దేవాకి తన మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టాలి, బయట తెప్పించాలి, వాళ్ళ నాన్నకు తెలియజేయాలనుకుంటుందా. కానీ దురదృష్టవశాత్తు ఈ ఆదిత్య మనసు మార్చుకోవడం, తన బుద్ధిని మార్చుకోవడం, మిథునని కిడ్నాప్ చేయడం ఇదంతా జరుగుతుంది. అయితే మిథున తెల్లారుజామున ఐదు గంటల గుడికి వెళ్ళిన విషయం అందరికీ తెలిసిందే. ఆ ఐదు గంటల సమయంలో మిథునని కిడ్నాప్ చేయడం కూడా జరుగుతుంది. ఎలా కిడ్నాప్ చేస్తాడంటే ఆ దుర్మార్గుడు మిథున గుడికి వెళ్తున్నప్పుడు, మిథున మీ నాన్నకి యాక్సిడెంట్ అయ్యింది, వేరే పని మీద వెళ్ళి వస్తూ ఉండగా యాక్సిడెంట్ అయ్యింది, నిన్ను అర్జెంటుగా తీసుకురమ్మన్నారు అత్తయ్య వాళ్ళు అని చెప్పడంతో ఇక గుడికి కూడా వెళ్లకుండా, ఇంకా కన్న తండ్రికి యాక్సిడెంట్ అయ్యింది అంటే ఏ అమ్మాయి తట్టుకోలేదు కదా, సరే పదాత్య పాద ఆదిత్య అంటుంది. అందులోనూ తెలిసిన వాళ్ళు బంధువులు కదా, అందుకు వెళ్ళిపోతుంది. అసలు ఆదిత్య గురించి అలా ఎక్స్పెక్ట్ కూడా చేయదనమాట. ఇలా తను తీసుకెళ్ళిపోతాడని, కిడ్నాప్ చేస్తాడని, మత్తు మంది ఇస్తాడని ఇవన్నీ కూడా తెలియదు అనమాట మిథునకి. మన వాళ్ళు వచ్చి చెప్పారు అంటే నమ్మేస్తాం కదా, ఆ విధంగా వెళ్ళిపోతుంది. అయితే ఆ సమయంలో ఇక ఆ ఊరు నుంచి హైదరాబాద్ మీదుగానే వెళ్ళాలన్నమాట వాళ్ళు. ఆ సమయంలో భాను చూడడం అయితే జరుగుతుంది. భాను ఐదు గంటలకి ఒక గిరాకీ ఉండడంతో వాళ్ళకి పూల కొట్టుకి పూలు తీసుకెళ్లే కా పని అయితే ఉండడంతో ఆ టైంలో వెళ్తుంది. మిద్ భానుకి మిథున అంటే అస్సలు ఇష్టం లేదు. కానీ మిథున ఈ టైంలో ఆదిత్యతో వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుంది? వాళ్ళిద్దరు కలిసి ఊరు వెళ్ళారు కదా, మరి అలాంటప్పుడు ఆదిత్యతో మిథున వెళ్తుంది ఏంటి? అందులోనూ పడుకోనుంది, ఈ ఆదిత్య ఏమో కంగారుగా వెళ్తున్నాడు ఏంటోలే అనుకుని అయితే అనుకుంటుంది.
మిథున కోసం అందరూ వెతుకుతున్నారన్న విషయం భానుకి తెలీదు. ఇంటికి వెళ్తే ఎవరూ ఉండరు. ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు అని అయితే అంటూ ఉంటే పక్కన ఇంటి వాళ్ళు చెప్తారనమాట, మిథున కనిపించడం లేదని చాలా కంగారు పడుతున్నారు, దేవాన్ని పోలీసులు కూడా తీసుకుని వెళ్ళారు, అందుకే వాళ్ళు అందరూ అక్కడ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళారు అని చెప్పగానే భానుకి డౌట్ వస్తుంది. అదేంటి ఆదిత్యతో పాటు ఉంది కదా మిథున, మరి వీళ్ళు మరలా వెతకడం ఏంటి అంటే ఆదిత్య దగ్గర నుంచి మిస్ అయిందా, అసలు ఏమైంది అని అయితే అనుకుంటూ భాను కూడా ఊరికి రావడం అయితే జరుగుతుంది. ఇక బా ఈ దేవ వాళ్ళ నాన్నమ్మ ఏం చేస్తుందంటే, నువ్వు ఇక్కడికి కూడా దాపరిచ్చావా, మొదలే మేము గొడవల్లో ఉన్నాము, మిథున కనిపించడం లేదు అంటే మిథున ఎక్కడుందో నాకు తెలుసు అని చెప్పేస్తుంది అనమాట. ఎక్కడుందో నీకు తెలియడం ఏంటి అంటే, అదేంటి మీకు తెలియదా త్రిపుర గారు మీకు తెలియదా అన్నట్టు మాట్లాడుతుంది. త్రిపుర కంగారు పడుతుంది అనమాట. అంటే ఇక్కడ ఒక విషయం గమనించాలి, త్రిపురకి ప్రతి ఒక్క విషయం తెలుసు. వాళ్ళ తమ్ముడిని చెడగొట్టి తన మాటలతో రెచ్చగొట్టి తన మైండ్ని పూర్తిగా మార్చేసి దేవ తాళొక్కటే కట్టాడ్రా, వాళ్ళిద్దరు పూర్తిగా భార్యాభర్తలుగా లేరు, అందులో మిథున అంటే దేవాకి ఇష్టం లేదు, నువ్వు నేను చెప్పినట్టు చేస్తే మిథున నీ సొంతం అయిపోతుంది, మిథున నీ భార్య అవుతుంది, ఏ ఆడపిల్లైనా కట్టిన తాళి కన్నా కూడా మానంకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది, నువ్వు దాన్నే నీ సొంతం చేసుకోవాలి అనుకుంటే అప్పుడు ఆ తాళి గురించి కూడా పట్టించుకోదు మిథున, ఇక నీకే అంకితం అయిపోతుంది, నీ కాళ్ళ దగ్గర పడుంటుంది అన్నట్టు బాగా రెచ్చగొడుతుంది. మామూలుగా అయితే ఆదిత్య క్యారెక్టర్ ఇలాంటిది కాదనమాట. కానీ మిథున మీద ఉన్న ప్రేమే తనతో ఇలా చేయించడానికి పూనుకుంటుంది. అయితే ఈ త్రిపుర మాటలు విని ఆ ఆదిత్య మిథునని కిడ్నాప్ చేసేస్తాడు. మిథున పూర్తిగా స్పృహ కోల్పోయి ఉంటుందన్నమాట. మిథున దగ్గరే కూర్చొని తన కన్న కలలు, తను ప్రేమించినది మొత్తం మిథునకు చెప్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా లేదు కానీ దేవ ఎప్పుడైతే యష్మితో మిథున నా భార్య, నేను తాళి కట్టిన భార్య, మాది దేవుడు ముడివేసిన బంధం అని చెప్తూ ఉంటాడో ఆ మాటలు మిథునకు వినిపడి దిగ్గున లేస్తుందనమాట. లేచి ఏంటి దేవ నా కోసం వచ్చాడా ఏంటి అన్నట్టుగా చూస్తుంది. చూస్తే ఎవరూ కనిపించరు. మిథున ఫోటో మాత్రం అక్కడ ఉంటుంది. మిథున ఫోటో ఉంటే ఏంటి నా ఫోటో ఎక్కడుంది, నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు, ఏం జరిగింది అంటూ మొత్తం చుట్టుపక్కల చూస్తుంది. చుట్టుపక్కల చూస్తూ ఉంటే అప్పుడే ఆదిత్య పై నుంచి మెట్లు దిగుతూ కనిపిస్తాడు అనమాట. కనిపించి మిథున దగ్గర వచ్చి కూర్చుంటాడు. కూర్చొని ఏం మిథున ఎలా ఉంది ఇప్పుడు, పర్లేదా ఒంట్లో అంటే, ఆదిత్య నేను ఇక్కడికి ఎలా వచ్చాను, నన్ను ఎవరు తీసుకొచ్చారు అని అయితే అంటూ ఉంటే, అదేంటి మిథున ఏం తెలియనట్టు మాట్లాడతావు, నేను మద్దరం కలిసి ఇక్కడికి వచ్చాం కదా గుడి దగ్గర నుంచి అంటే, గుడికి వెళ్ళానని తెలుసు కానీ గుడులకు వెళ్ళి పూజ చేసినట్టు కానీ అక్కడ దేవ వచ్చినట్టు కానీ ఇవన్నీ నాకు గుర్తుకు లేవు, అసలు నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు, ఏమైంది అంటూ ఉంటే ఇక మిథున ముందు అస్సలు నిజ స్వరూపం బయటపడుతుంది అనమాట.
ఆదిత్య ఇలాంటి వాడ అని ఎక్స్పెక్ట్ చేయదు, ఎప్పటికీ చేయదన్నమాట. ఎందుకంటే ఆ అబ్బాయి అంత పద్ధతిగా ఉంటాడు, మిథున అంటే ఇష్టము, ఆడవాళ్ళంటే గౌరవం అట్లుంటుంది. కానీ వాళ్ళ అక్క చెప్పిన మాటలు, ఆ చెడు మాటల వల్ల ప్రభావితం అయ్యి తన మనసును అయితే మార్చుకోవడం జరిగిందనమాట. అయితే పూర్తిగా ఆదిత్య గురించి నిజం తెలుస్తుంది. కానీ మిథున ఆదిత్య దగ్గర ఉన్న విషయం ఎలా తెలుస్తుంది మిథున పేరెంట్స్కి కానీ దేవా కానీ? దేవా నా గురించి బాధపడుతూ ఉంటాడు, నా గురించి వెతుకుతూ ఉంటాడు, నేను ఇక్కడున్న విషయం దేవాకి ఎలా తెలియాలి? ఒక చిన్న క్లూ అయినా దేవాకి తెలిస్తే నన్ను ఖచ్చితంగా ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే దేవ మొత్తం వెతికి, అంటే యష్మి ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చింది. నమ్మాలి అంటే నీకు నిజంగా నీ భార్య మీద ప్రేమే ఉంది అంటే, నా భార్య అంటున్నావు కదా, పోయి వెతుక్కొని తీసుకురా అప్పుడు నమ్ముతాననేది అంటూ ఉంటే, ఈ ఇరవై నాలుగు గంటల్లో నాకు మిథున ఎలా దొరుకుతుంది, ఎలా ఒక్క క్లూ అయినా దొరకపోతుందా అనేది అంటూ ఉంటే, ఇక ఇంట్లో భాను చెప్పిన మాటలు, ఆదిత్య తీసుకుని వెళ్ళాడా, ఆదిత్య ఎక్కడున్నాడని త్రిపురని నిలదీస్తారనమాట ఇంట్లో వాళ్ళందరూ. అయితే త్రిపుర నిజం చెప్పేస్తుంది. ఆ టైంకే ఈ దేవ కూడా వస్తాడు. దేవ ఆదిత్య ఇలా చేశాడు అంటే, ఆదిత్య తీసుకెళ్ళాడు అంటే ఫస్ట్ వీళ్ళందరూ డౌట్ పడరనమాట. అంటే ఆదిత్యనే కిడ్నాప్ చేశాడు అని, ఏమో కిడ్నాపర్స్ దగ్గర నుంచి ఆదిత్య మిథునని సేవ్ చేస్తుంటాడేమో అన్నట్టుగా ఆలోచిస్తారు. అసలు దొంగ వాడే అన్నట్టు ఆలోచించరనమాట. అయితే అందరూ కలిసి ఆదిత్య ఇంటికి వెళ్తారు. అక్కడేమో వాళ్ళ పేరెంట్స్ ఉంటారు. అసలు ఆదిత్య నాలుగు రోజుల నుంచి ఇంట్లోనే లేడు, ఎటుపోయాడో ఏమో మాకు తెలియదు అన్నట్టు చెప్తుంది. మిథున కనిపించక ఒకరోజే మిస్ అయ్యి ఉంటుందన్నమాట. అయితే త్రిపురకు మొత్తం తెలుసు. త్రిపుర మీద డౌట్ పడతాడు దేవ. మీరు చెప్తారా నిజము, లేదంటే మీ ఆయన చంపేయమంటారా అన్నట్టు హరివర్ధన్ ముందే హరివర్ధన్ రాహుల్ మీద గొంతు మీద కత్తి పెడతాడనమాట. ఇక భర్త కళ్ళ ముందే ఏమైపోతాడు ఏమో అన్నట్టు ఇక ఆదిత్య గురించి నిజం చెప్తుంది. ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఒళ్ళు అట్లనే గగుర్పాటు అయిపోతుంది అనమాట. ఇదేంటి ఇంత పని చేశారా, మేము ఇంతమందిని కంగారు పడి ఏడ్చుకుంటూ తిండి తిప్పలు లేకుండా మిథున గురించి ఆలోచిస్తూ ఉంటే నీ తమ్ముడే తీసుకుని వెళ్ళి కిడ్నాప్ చేస్తాడా, ఇంతదంతా చేశాడా అని. అయితే మిథున ఉన్న ప్లేస్కి అయితే హరివర్ధన్ వీళ్ళందరూ కలిసి దేవా తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎంత ప్రొటెక్షన్గా పెట్టుంటాడంటే మిథునని ఎవరు వచ్చినా కూడా కనుక్కోలేనంత ఇదిగా పెట్టుంటాడు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మిథునని ఒక గదిలో అయితే పెట్టేస్తుంటాడు. ఇలాంటివన్నీ ముందే జరుగుతాయని ఊహించుంటాడు. భాను అయితే తీసుకుని వెళ్తుంది అందరినీ. అక్కడికి వెళ్ళిన తర్వాత మిథున ఇక్కడ ఎక్కడుంది, నేను మిథున గురించి ఆలోచిస్తూ ఉన్నాను, మిథున ఎప్పటికైనా నాకు నా ప్రేమను అర్థం చేసుకోపోతుందా, మిథున నా దగ్గరకు రాకపోతుందా అని అయితే అనుకుంటారు. కానీ మిథున చేతికి ఉన్న ఒక గాజు అక్కడ పడుండడం అయితే దేవా గమనిస్తాడనమాట. ఇదే ఒక ముఖ్యమైన కీలకమైన ఆధారము, క్లూ అంటే ఇదే అనమాట. ఆ గాజు చూడగానే మిథున అక్కడే ఉందన్న విషయం అయితే దేవాకి అర్థమైపోతుంది. ఇక అందరి ముందు ఈ ఆదిత్యను కొట్టి అయితే బయటగా పెట్టించడం జరుగుతుందనమాట. మిథున అప్పటికే బాగా అపస్మారక స్థితిలో ఉండిపోతుంది.
ఫుడ్ లేదు, ఏం లేదు, కనీసం ఫుడ్ తినకపోతే అయినా ఆదిత్య కరిగి దేవా దగ్గరకు పంపించేస్తాడు అనుకుంటే అట్లా కూడా ఉండడనమాట. చాలా కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఎలా అయితే ఏమి నాకు మిథున దక్కాలి, మిథున నా సొంతంగా మిథున ఉండాలే తప్ప ఆ దేవాగాడి భార్యగా మిథున ఉండకూడదన్న ఒక్క దురుద్దేశంతో ఇదంతా చేశాడనమాట. అయితే హరివర్ధన్కి చాలా షేమ్ఫుల్ అయిపోతుంది అనమాట. చూడు, ఇంట్లో వాళ్ళే ఇలాంటి పని చేశారు, మిథున కోసం నేను ఎంత బాధపడుతున్నానో, కనీసం కాస్త కూడా నా మీద జాలి లేకుండా, నా కోడలకు కూడా నా మీద జాలి లేకుండా ఇదంతా చేశారు, రేపటి రోజు వీళ్ళని నమ్మి నా కూతురు ఏమైపోతుంది ఏమో అన్నట్టుగా భయపడిపోతూ ఉంటాడు. అంతేకాదు, దేవ ప్రేమను కూడా అర్థం చేసుకుంటాడనమాట. దేవ మిథున విషయంలో ఎంత తాపత్రయం పడ్డాడో, ఎంత కష్టపడ్డాడో, తిండి తిప్పలు లేకుండా కూడా మిథునని వెతుకుతూ ఉన్నాడు. ఇదంతా చూసి మిథునకి దేవానే కరెక్ట్ భర్త అని అయితే అనుకుంటాడు. ఇప్పుడు ఆదిత్య కరెక్ట్ అనుకోవడానికి కూడా చూడు ఒక్క దెబ్బతో మారిపోయాడు అనమాట. అలాగే ఫ్యూచర్లో అయినా మారిపోతాడు కదా చెడు వ్యసనాలకు అన్నట్టు, అప్పుడు మిథున జీవితం దెబ్బతింటుంది కదా అన్నట్టుగా ఆలోచించేస్తాడనమాట. అంటే మిథున కోరుకున్న విధంగానే హరివర్ధన్కి దేవ మీద ఒక పాజిటివ్ రెస్పా పాజిటివ్ పాజిటివిటీ అయితే వస్తుంది, ఒపీనియన్. ఇంకేముంది, మిథునకి ఇక దేవానే కరెక్ట్, దేవాకి మిథుననే కరెక్ట్ అన్నట్టు అనుకొని మిథునని దేవాకి అప్పజెప్పి ఇంటికైతే వెళ్ళిపోతారు. అది అసలు చూసి త్రిపుర తట్టుకోలేకపోతుంది. ఇక్కడ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే భానుని మెచ్చుకోవాలి. భానుకి మిథున అంటే నచ్చదు కదా, కానీ సాటి ఆడదానిలాగా ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుంది అంటే చూసి తట్టుకోలేక దేవాకి చెప్పి మిథునైతే కాపాడడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైన కీలక పాత్ర పోషించింది భానుని అని చెప్పొచ్చు.